హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం ప్రీవియస్ క్లాస్లో ప్రత్యక్ష దైవాలు పాఠం యొక్క ఉద్దేశాన్ని, తర్వాత కవి పరిచయము అన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఈ పాఠ్యభాగ సారాంశం గురించి తెలుసుకుందాము. పాండవులు వనవాసం చేస్తూ చాలామంది మహర్షులను కలిశారని చెప్పాను కదా. అలా కలిసినప్పుడు మార్కండేయ మహర్షి గారు కౌశికుని కథను చెబుతారు. మరి ఈరోజు ఆ కౌశికుని యొక్క వృత్తాంతంని మనము తెలుసుకుందాము. కౌశికుడు ఒక గురువు దగ్గర విద్యను అభ్యసిస్తాడు. ఆ గురువు ఒకరోజు ఏమంటాడంటే కౌశికునితోని ఇలా చెప్తాడు, నీ యొక్క విద్యాభ్యాసం అనేది ముగిసిపోయింది, ఇక నువ్వు నీ తల్లిదండ్రులకు సేవ చేసుకుంటూ జీవితమును గడుపు అని చెప్తాడనమాట. చెప్తే దానికి కౌశికుడు ఏమంటాడంటే, నేను మరింత జ్ఞానాన్ని సంపాదించాలి, సకల ధర్మాలను తెలుసుకోవాలి అని చెప్పి బయలుదేరుతాడు. అంటే ఇక్కడ గురువు గారు ఏం చెప్పారు, నీ విద్యాభ్యాసం ముగిసింది, నువ్వు పోయి నీ తల్లిదండ్రులను సేవ చేసుకుంటూ ఉండు అని చెప్తాడు. కానీ దానికి ఈ యొక్క కౌశికముని ఏమంటాడు, నేను ఇంకా చాలా జ్ఞానాన్ని సంపాదించాలనేసి తను జ్ఞానాన్ని ఆర్జించడం కోసం అనేసి బయలుదేరడము జరిగింది. అలా బయలుదేరి ఒకరోజు ఒక మర్రి చెట్టు కింద నీడలో కూర్చొని వేదాలను అధ్యయనం చేస్తూ ఉంటాడనమాట. ఆ సమయంలో చెట్టు మీద ఉన్న ఒక పక్షి ఆయన పైన రెట్ట వేస్తుంది. దానితో కౌశికునికి చాలా కోపం వస్తుంది. వచ్చి దాని వైపు కోపంతో చూస్తాడనమాట. అంటే పక్షి అన్నాం కదా, ఆ పక్షి ఏదంటే కాకి అనమాట. కాకి అతని పైన రెట్ట వేయడము జరిగింది. దానితో ఆ ముని కౌశికముని చాలా కోపంతో కాకిని చూస్తాడు. అలా చూడగానే ఆ కాకి కాలి బూడిదైపోతుంది. కాలి ఏమైపోయింది, మసిలాగా అయిపోయిందనమాట. తర్వాత మధ్యాహ్న సమయంలో అతనికి ఆకలి వేస్తుంది. ఒక ఇంటి ముందు నిలబడి భిక్షను కోరుతాడు. ఎవరు? కౌశిక ముని. ఆ ఇంటి ఇల్లాలేమో అదే సమయానికి తన భర్త వచ్చింటే ఆ భర్తకు సేవ చేస్తూ ఉంటుందన్నమాట. దానితో భిక్ష వేయడం కొద్దిగా ఆలస్యము అవుతుంది. దానితో కౌశికుడికి మళ్ళీ కోపం వస్తుంది. కోపం వచ్చి నన్ను నిర్లక్ష్యం చేసిందనే కోపంతో ఆ కౌశికుడు ఆ ఇల్లాల్ని కూడా చాలా కోపంగా చూస్తాడు. అప్పుడు ఆ ఇల్లాలు ఏమంటుందంటే, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్న పక్షిని కాను, నీవు చూడగానే మాడి మసైపోవడానికి అని అంటుందన్నమాట.
అప్పుడు సన్యాసికి ఇంత కోపం కూడా తగదు అని చెప్తుంది. ఎవరు? ఆ యొక్క పతివ్రత కౌశికమునితోని ఏమంటుంది? సన్యాసి అనేవాడికి చాలా ఓర్పు సహనం ఉండాలి, కోపం ఉండకూడదు అని మంచి మాటలు చెప్తుందన్నమాట. అంతేకాదు ఇంకా చాలా ధర్మ సూక్ష్మాలను కూడా వివరిస్తుంది. వాటిని తెలుసుకోవాలనే కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధుణ్ణి కలువు అని చెబుతుందన్నమాట. దానితో కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరకు వెళ్తాడు. ఇదే ఈ నేపథ్యంలోనిదే ప్రస్తుత పాఠ్యభాగం. మీకు అర్థమవుతుందా ఇక్కడ పతివ్రత మాటలు ఎందుకు విన్నాడంటే, ఏమి చూడకుండాగానే ఆమె కాకి ఎలా మసి మాడి మసైపోయిందనే విషయం ఈమెకి ఎలా తెలిసింది? కాబట్టి ఈమె సామాన్యురాలు కాదు, ఈమె చాలా మహాపతివ్రత, కాబట్టి ఈమె చెప్పిన మాట వినాలి అనేసి ఆ యొక్క కౌశికుడు ధర్మవ్యాధుడిని కలవడానికనేసి మిథిలా నగరానికి వెళ్తాడు. ఇదే ఈ పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠాన్ని ఎవరు రాశారో మనం మొదటనే చెప్పుకున్నాం కదా, ఎర్రన గారు. మహాభారతంలో అరణ్య పర్వ సగభాగాన్ని రాయడము జరిగింది. మొదట నన్నయ్య రాశారు. మొదటి ఆది సభ అరణ్య పర్వంలో సగభాగాన్ని నన్నయ్య గారు రాసినారు. తర్వాత విరాట పర్వంని మొదలుకొని స్వర్గారోహణం వరకు తిక్కన గారు రాశారు. ఇంకా మిగిలిన సగభాగాన్ని ఎర్రన్న గారు రాయడము జరిగిందనమాట, అరణ్య పర్వంలోని సగభాగాన్ని. ఈ అరణ్య పర్వంలో ఎర్రన్న గారు ప్రత్యక్ష దైవాలు అయినటువంటి తల్లిదండ్రుల గొప్పతనాన్ని గురించి చెప్పారు. తర్వాత పతివ్రత అయిన ఒక ఇల్లాలు అతనిని కౌశికుని ధర్మవ్యాధుని దగ్గరకు పంపుతుందన్నమాట. ఈ పాఠంలో ఒక పతివ్రత ఏం చేస్తుంది? కౌశికమునిని ధర్మవ్యాధుడి దగ్గరికి పంపుతుంది. అలా కౌశికుడు ధర్మవ్యాధుడిని కలుస్తాడు. కలిసి ధర్మవ్యాధుడి ప్రవర్తన జ్ఞానం చూసి కౌశికుడు ఆశ్చర్యపోతాడనమాట. మరి సారాంశం గురించి తెలుసుకుందామా? కౌశికుడు ధర్మవ్యాధును చూసి, ధర్మవ్యాధుడా, నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను అని అంటాడనమాట. అంటే అప్పుడు ధర్మవ్యాధుడు ఎందుకు ఎందుకు నన్ను మీరు అభినందిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికుడు ఏమంటాడంటే ధర్మవ్యాధుడితోని, మీరు మీకు ఇంత జ్ఞానం ఎలా వచ్చింది? మీరు గొప్ప మహాజ్ఞానుడు, మీరు అందరూ మిమ్మల్ని కీర్తిస్తున్నారు, మీరు ఎలా ఇంత జ్ఞానాన్ని సంపాదించారో మాకు చెప్పండి అని కౌశికుడు ధర్మవ్యాధుణ్ణి కోరుతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు ఏమంటాడంటే, నేను ఇంత జ్ఞానం పొందటానికి కారణము ధర్మాన్ని ఆచరించడమే. ధర్మాన్ని ఆచరించడం వల్లనే నేను ఈరోజు ఇంత మహాజ్ఞానుడిని అయ్యాను అని ధర్మవ్యాధుడు కౌశికునితోని చెబుతాడు.
అప్పుడు కౌశికుడు ఏమంటాడంటే, అవునా, అంటే ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు, నువ్వు నాతో పాటు మా ఇంటికి రా, నీకు నేను వివరంగా చెబుతాను అని ధర్మవ్యాధుడు కౌశికుని తన వెంట తీసుకుని ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఆయన అన్నదానికి ఈ కౌశికుడు ఏమంటాడంటే, మీలాంటి గొప్పవారి ఇంటికి నేను రాకుండా ఉంటానా, వస్తా పదండి అనేసి ధర్మవ్యాధుడి వెంట కౌశికుడు వెళ్తాడు. అప్పుడు ధర్మవ్యాధుడు ఏం చేస్తాడు, కౌశికుడిని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. తర్వాత ధర్మవ్యాధుని యొక్క తల్లిదండ్రులు ఆ యొక్క ఇంట్లో కూర్చొని ఉంటారు. వీరు ఎలా ఉన్నారంటే వీరు ఎంతో సంతోషంగా ఉన్నారు. అంటే వారికి కావలసినటువంటి ఆహారాన్ని తింటూ, బంగారు నగల్ని ధరించి, పట్టు వస్త్రాలు ధరించి, వాళ్ళ యొక్క ఇంటికి నాలుగు వైపులా ద్వారాలు అంటే మీ వాకిళ్ళున్నాయి. చల్లని గాలితో, తర్వాత ప్రశాంతమైన వాతావరణంలో వారికి కావాల్సినటువంటివి భుజిస్తూ, వాళ్ళకి కావలసిన కోరికలన్నీ తీర్చుకుంటూ ఎంతో సంతోషంగా ఈ యొక్క ధర్మవ్యాధిని యొక్క తల్లిదండ్రులు జీవిస్తూ ఉన్నారన్నమాట. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికుని తీసుకొని వెళ్ళి తల్లిదండ్రులని చూపిస్తాడు. వాళ్ళని చూసి కౌశికుడు ఆశ్చర్యపోతాడు. అబ్బా, ఈ తల్లిదండ్రులు ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారు అనేసి ఆశ్చర్యపోతాడనమాట. తర్వాత ధర్మవ్యాధుడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులకు ప్రణామములు చేస్తాడు. అంటే మీ పాదాలకు మొక్కుతాడు. మొక్కి మీరిద్దరూ క్షేమమే కదా, ఎలా ఉన్నారు అని ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రులను అడగడం జరిగింది. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమంటారంటే, నీలాంటి ఉత్తమ కుమారుడు ఉండగా మాకు లోటు ఏమిటి నాయనా? నీవు మానవుడిగా పుట్టావు కానీ దేవతలతో సమానమైన వాడివి. దీనితో దీనిలో అనుమానం లేదు నాయనా. మనసు మాట ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. మనసు మాట ఆచరణ అంటే మీ కొంతమంది మాటలేమో బాగా చెప్తారు, తల్లిదండ్రులు అలా చూసుకోవాలి, ఇలా చూసుకోవాలి, వాళ్ళకి అది పెట్టాలి, ఇది పెట్టాలని, కానీ చేతుల్లో మాత్రము ఏమి చేయరనమాట. కానీ ఇక్కడ ధర్మ ధర్మవ్యాధుడు ఎలాగంటే తను ఏదైతే చెప్తున్నాడో అదే చేస్తున్నాడు, ఆచరణలో చేసి చూపిస్తున్నాడు అనమాట. అంటే మనస వాచ కర్మన తన తల్లిదండ్రులను చూసుకోవడం జరిగింది కాబట్టి ఆ తల్లిదండ్రులు కూడా ఎంతో గొప్పగా కొడుకుని కీర్తిస్తూ ఉన్నారు. నువ్వు ఉత్తమ గుణవంతుడివి, నీ గురించి చెప్పిన తర్వాతే పరశురాముని గురించి చెప్పాలి, ఎందుకంటే నువ్వు పరశురాముని కంటే కూడా గొప్పవాడివి, నీకు ఎవరు సాటి రారు అని కొడుకుని ఈ ధర్మరా ధర్మవ్యాధుల యొక్క తల్లిదండ్రులు ఎంతో మెచ్చుకుంటూ ఉంటారన్నమాట. నీవు పాటించే ధర్మమే నిన్ను రక్షిస్తుంది నాయన, నీ ప్రవర్తన చేత మన వంశము పవిత్రమైంది నాయన అని చెప్పడము జరిగింది. ఎందుకంటే చక్కగా, అంతేకాదు ఏం చెప్పిందంటే నువ్వు చక్కగా సిరి సంపదలతో జీవించు నాయన అని ఆ తల్లిదండ్రులు ధర్మవ్యాధుల్ని దీవిస్తారు.
అప్పుడు ధర్మవ్యాధుడు ఏమంటారంటే, మీరు నన్ను ఎక్కువగా పొగుడుతున్నారు, ఇందులో నా గొప్పతనం ఏముంది? ఏమీ లేదు. ఈ లోకంలో తల్లిదండ్రులను బాగా చూసుకోవడం పిల్లల యొక్క బాధ్యత, అదే నేను నిర్వర్తిస్తున్నాను, అంతే అమ్మా నాన్న, అంతేకాని దీనిలో నా గొప్పతనం ఏమీ లేదు అని ధర్మవ్యాధుడు తల్లిదండ్రులతోని అంటాడు. అంతేకాదు, అమ్మా నాన్న ఒకసారి ఇలా చూడండి, మిమ్మల్ని చూడడానికి ఎవరొచ్చారో ఇతని పేరు తెలుసా? ఇతని పేరు కౌశికుడు. ఈ మహానుభావుడు మిమ్మల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడు అనేసి ఈ యొక్క కౌశికుణ్ణి తన తల్లిదండ్రులకు ఏం చేస్తాడు? పరిచయము చేస్తాడు. అప్పుడు కౌశికుని చూసి తల్లిదండ్రులు ఏమంటారంటే, అవునా, రండి నాయన, లోపలికి రండి అని కాళ్ళు కడుక్కోమని చెప్పడము జరుగుతుంది. తర్వాత అతనికి తినడానికి పలహారాలు ఇవ్వడము, తర్వాత మర్యాద చేయడము, ఇవన్నీ బాగా చేస్తారనమాట. ఎవరికి? కౌశికునికి. తర్వాత కౌశికుడు కూడా ఏమంటాడు, ఎలాగున్నారమ్మా మీరు, అంతా క్షేమమే కదా అని కౌశికుడు కూడా ఆ యొక్క తల్లిదండ్రులను అడగడము జరిగింది. అప్పుడు అప్పుడు కౌశికునితోని ఈ తల్లిదండ్రులు ఏమంటారంటే, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు, మా కొడుకు మమ్మల్ని ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటున్నాడు, మేము ఎంతో సంతోషంగా జీవిస్తున్నాము నాయన, మా కొడుకు దయ వల్ల మేమెంతో సంతోషంగా ఉన్నాము అని చెప్తాడు. అప్పుడు కౌశికుడు ఏమంటాడంటే, చాలా సంతోషం తల్లి అని చెప్పడం జరిగింది. తర్వాత కౌశికుడు, ధర్మవ్యాధుడా, నీకు ఇంత ఉత్తమ జ్ఞానం ఎలా లభించింది అని ధర్మవ్యాధుణ్ణి అడుగుతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు ఈ విధంగా చెప్తాడు, ఏమని? ప్రజలందరి చేత గౌరవింపబడే ఓ కౌశికముని చెబుతాను విను. నేను నా తల్లిదండ్రులకు సేవ చేయడం వల్ల నాకు ఉత్తమ జ్ఞానం లభించింది. అంటే నేను ఇంత గొప్పవాడిని ఎలాగయ్యానంటే కేవలం నేను నా తల్లిదండ్రులకు సేవ చేయడం వల్లనే ఈ ఉత్తమ జ్ఞానాన్ని లభించింది అని చెప్తాడనమాట. ఈ లోకంలోని ఈ లోకంలోని ప్రజలందరూ ఎన్నో కోరికలతో దేవుళ్ళని పూజిస్తారు. కానీ నేను నా తల్లిదండ్రులనే పూజిస్తాను, వేరే దేవుళ్ళను పూజించను. అందరూ దేవతలకు నైవేద్యాలంట, పూలంట, పండ్లంట, పలహారాలంట, ఇలా ఎన్నో రకరకాలు పెడుతూ ఉంటారు. కానీ నేను అవన్నీ నా తల్లిదండ్రులకే పెట్టాను. నా తల్లిదండ్రులకు సకల భోగాలను కల్పిస్తున్నాను. ఎందుకంటే నాకు కనిపించే ప్రత్యక్ష దైవాలు నా తల్లిదండ్రులే. నేను ఏ దేవుని పూజించలేదు, దేవునికి ఎటువంటి నైవేద్యాలు పెట్టలేదు, ఎటువంటి పలహారాలు పెట్టలేదు. కానీ అవన్నీ ఎవరికి పెట్టాను? నా తల్లిదండ్రులకే పెట్టాను. వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకున్నాను. కాబట్టి కనిపించే ప్రత్యక్ష దైవాలు ఎవరంటే నాకు నా తల్లిదండ్రులే.
నా భార్య, నా పిల్లలతో అందరితో కలిసి నేను నా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాను. అంటే కేవలం నేను ఒకటే కాదు, నా కుటుంబంలో ఉన్నటువంటి నా భార్య పిల్లలందరూ కలిసి నా తల్లిదండ్రులకు మేము సేవ చేస్తున్నాము. అలా చేయడం వల్లనే మాకు వేద అధ్యయనం చేసినట్ల అంత పుణ్యం వచ్చింది, యజ్ఞాలు వ్రతాలు చేసినంత ఫలితము లభించింది అని చెప్పడము జరిగింది. ఎవరు చెప్పారు ఇక్కడ? ధర్మవ్యాధుడు కౌశికునితోని చెబుతున్నాడు. ఏమని? మేము తల్లిదండ్రులను పూజించడం వల్లనే వేద అధ్యయనం చేసిన, యజ్ఞాలు చేసిన, వ్రతాలు చేసిన ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం మాకు లభించింది అని ధర్మవ్యాధుడు కౌశికునితోనే చెప్పడము జరిగింది. ఏ గృహస్థుడైతే పుణ్యం కావాలనుకుంటాడో అతను తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. వింటున్నారా పిల్లలు? ఇది జాగ్రత్తగా వినాలి. మీరు ఎవరైతే పుణ్యం కావాలనుకుంటున్నారో వారు ఎవరిని పూజించాలి అంటే ఎక్కడో దేవుళ్ళని కాదండి, మనకు కంటికి కనిపించే తల్లి, తండ్రి. అంటే మనని కని పెంచిన వాళ్ళు ఎవరు? తల్లిదండ్రులు. తర్వాత మనకు ఒక ఉన్నత స్థానాన్ని, సమాజంలో గౌరవాన్ని కలిగించే వాళ్ళు ఎవరు? గురువు. తర్వాత అగ్ని, తర్వాత ఆత్మ. ఈ ఈ ఐదుగురిని పూజిస్తే మనకు సంతోషం అనేది, వాళ్ళని సంతోషపరిస్తే చాలు, మనకు ఏమొస్తుంది? పుణ్యం అనేది వస్తుందన్నమాట. అలాంటి గృహస్థులే ధర్మాత్ముడు. అలాంటి గృహస్థులే ఎవరంటే ధర్మాత్ముడు అనమాట. ఇలా కౌశికునికి ధర్మాత్ముడు అన్ని విషయాలు చెప్పడము జరిగింది. అప్పుడు ఈ ఈ మాటలన్నీ విన్న తర్వాత కౌశికుడు ఏమంటాడంటే, అవునా అనేసి అంటాడు. అని తర్వాత ధర్మాత్ముడు ఏమంటాడు ఇంకా, ఓ కౌశికముని, నీవు పతివ్రత పంపగా నా దగ్గరకు వచ్చావు, ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలనుకుంటున్నావు, ఆమెపై నాకు గౌరవం ఉంది, అందుకే నేను ధర్మ మార్గాన్ని వివరిస్తాను. నువ్వు ఎందు చెప్పాలంటే నీ మీద నాకు ఇష్టం లేదు. ఎందుకు లేదు అంటే నువ్వు చేయకూడని ఒక పని చేశావు కనుక నువ్వంటే నాకు ఇష్టం లేదు. ఆ యొక్క పతివ్రత పంపింది కనుక నేను మీ నీకు ఈ యొక్క ధర్మ సూక్ష్మాన్ని చెప్పడానికి ఒప్పుకున్నాను అని చెప్తాడనమాట. ఆ మాటలు వినగానే కౌశికుడు ఆశ్చర్యపోతాడు. నేనంటే ఎందుకు ఇష్టం లేదు, నేనేం చేశాను అని కౌశికుడు ధర్మాత్ముని ధర్మవ్యాధుని అడగడము జరిగిందనమాట. అప్పుడు ధర్మవ్యాధుడు ఏమంటాడంటే, కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు ముసలివాళ్ళు, నువ్వంటే వారికి ఎంతో ప్రేమ. ఈ వయసులో నువ్వే వారిని ఆదరంగా ఉండాలి. అర్థమవుతుందా అండి? ఈ యొక్క ధర్మవ్యాధుడు కౌశికుడితో ఏమంటున్నాడు, కౌశిక మహర్షి, నీ తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు? ముసలి వాళ్ళు. వాళ్ళకి నువ్వంటే ఎంతో ప్రేమ ఉంది. ఆ ముసలి వయసులో నువ్వే వారికి ఆధారంగా ఉండాలి. ఆధారంగా అంటే మీ ఇతనే కదా వాళ్ళకి చూసుకోవాల్సిన బాధ్యత. అలా ఉండకుండా నువ్వేం చేశావు? కానీ నువ్వు మాత్రం వేదాలు అధ్యయనం అధ్యయనం చేయాలి, మరింత జ్ఞానాన్ని పొందాలి అని వారిని వదిలిపెట్టి వెళ్ళావు. అంతే కదా, మీ గురువుగారు చెప్పారు నీ యొక్క విద్య పూర్తయింది, నువ్వు వెళ్ళి నీ యొక్క తల్లిదండ్రులను సేవ చేసుకో అంటే నువ్వు మాత్రం మరింత జ్ఞానాన్ని పొందాలనేసి నువ్వు అధ్యయనం చేయాలనేసి పట్టి నీ తల్లిదండ్రులను పట్టించుకోకుండా వెళ్ళిపోయావు అన్నమాట. కాబట్టి ఈ కఠినమైన ప్రవర్తన నాకు నచ్చలేదు. నువ్వు వెళ్ళిన మరుక్షణం నుంచి నీ తల్లిదండ్రులు ఏమైపోయారంటే గుండెలు పగిలేలా ఏడ్చారు. ఏడ్చి ఏడ్చి వాళ్ళు గుడ్డివారు అయిపోయారు. అంటే అప్పుడు కౌశికుడు, అవునా, అయ్యో ఎంత పని జరిగిపోయింది, అయ్యో ఎంత పని జరిగిపోయింది అని కౌశికుడు ఎంతో దుఃఖిస్తాడనమాట, ఎంతో బాధపడతాడు. అప్పుడు ధర్మవ్యాధుడు ఏమంటాడంటే, బాధపడకు కౌశికముని, ఇప్పటికైనా నువ్వు వెళ్ళి వారి దుఃఖాన్ని చల్లార్చు అని చెప్తాడు. నువ్వు ఎంత విద్య సంపాదించినా తల్లిదండ్రులకు సేవ చేయకపోతే పుణ్యం రాదు. కాబట్టి నేను చెప్పిన విధంగా చెయ్యి, నీకు మేలు కలుగుతుంది అని ధర్మవ్యాధుడు కౌశికునితోని అంటాడనమాట. అప్పుడు కౌశికుడు ఏమంటాడంటే, నీవు చెప్పిన మాటలన్నీ నిత్య సత్యాలు ధర్మవ్యాధ ధర్మవ్యాధుడా, నువ్వు చెప్పిన మాటలన్నీ నిత్య సత్యాలు. నేను తప్పక ఆచరిస్తాను, తల్లిదండ్రులను సేవించి తరిస్తాను. నీతో స్నేహం కలగడం నా అదృష్టం. ధర్మవ్యాధుడా, ధర్మ మార్గము సాటిలేనిది. అంతే కదండి, ధర్మ మార్గంకి మించినటువంటిది ఇదేది లేదనమాట. కాబట్టి ఈ ధర్మ వ్యా మార్గానికి సాటి అనేది ఏదీ లేదు. భూమిపైన ఉన్న పదివేల మందిలో ఏ ఒక్కరూ ఆ ధర్మాన్ని ఆచరిస్తారు, అందరూ ఆచరించరు. అంతే కదండి, మన దేశంలో ఎంతోమంది ప్రజలు ఉంటారు, కానీ చాలామంది ఆ పదివేల మందిలో ఎవరో ఒకరు మాత్రమే ఈ యొక్క ధర్మ మార్గాన్ని అనేది ఆచరిస్తారనమాట. నీలాంటి ఉత్తములే ఆ ధర్మ మార్గాన్ని ఆచరిస్తారు. నీ జన్మ ధన్యము. నీవు ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్నావు కాబట్టి నీకంతా మంచే జరుగుతుంది, జ్ఞానవంతుడైనావు అనేసి ఈ కౌశికుడు ధర్మవ్యాధుణ్ణి ఎంతో మెచ్చుకుంటాడనమాట. అంటే ధర్మవ్యాధుడి యొక్క మాట విని ఈ కౌశికముని కూడా తన తల్లిదండ్రులను సేవ చేసుకోవడానికని వెళ్తాడు. వెళ్ళే ముందు ఏమంటాడు? ఓ ధర్మవ్యాధుడా, నీ యొక్క జీవితం ఎంతో చరితార్థమైనది. ఎందుకంటే ఎంతోమంది ఉన్నా కానీ సమాజంలో అందరూ కూడా ధర్మ మార్గాన్ని ఆచరించరు. మనసా వాచ కర్మన పనులు చేయరు, చెప్పడం వరకే చేస్తారు కానీ చేయరన్నమాట. కానీ నువ్వు మాత్రము ధర్మ మార్గంలో నడుస్తున్నావు కాబట్టి, ఈ ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్నావు కాబట్టి నువ్వు గొప్ప జ్ఞానివయ్యావు అనేసి అతను కౌశికుడు ధర్మవ్యాధుని ఎంతో మెచ్చుకుంటాడనమాట. అలా మెచ్చుకున్నప్పుడు ధర్మవ్యాధుడు ఏమంటాడు, ఎంతో సంతోషము, నువ్వు అన్న మాటలకు నాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పడము జరిగిందనమాట. విన్నారు కదండి ప్రత్యక్ష దైవాలు అనే పాఠము. అందు కాబట్టి పిల్లలు మీరు కూడా మన యొక్క ధర్మ వ్యాధుల్లాగా ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను, గురువులను, అగ్నిని కదా పూజిస్తూ మంచి మార్గంలో నడిచి, మంచి మార్గంలో నడవడమే కాదు, తల్లిదండ్రులకు సేవ చేయాలన్నమాట. తల్లిదండ్రులకు సేవ చేస్తే మనకు ఎంతో పుణ్యం అనేది వస్తుంది. అంతేగాని దేవుళ్ళకి పూజలు చేసినాం కదా మనకు పుణ్యం వస్తుంది కాదు. మన కంటికి కనిపించే దేవుళ్ళు ఎవరంటే మనల్ని కని పెంచినటువంటి తల్లిదండ్రులే. కాబట్టి మొదట తల్లిదండ్రులను పూజించిన తర్వాతనే ఇతరులని పూజించాలి. కాబట్టి అందరూ కూడా మీ యొక్క తల్లిదండ్రులను బాగా పూజిస్తారని, వారిని అలా పూజిస్తే మనకి ఎక్కడ వృద్ధాశ్రమాలు అనేటువంటివి ఉండవండి. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులని గౌరవించండి, వాళ్ళని ఒక వృద్ధ వయసులో బాగా చూసుకోండి. అంతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.